నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. నారా లోకేష్ గారు ఇప్పుడు కొత్తగా ఒక డాష్ బోర్డ్ అనేది తీసుకొచ్చారు. దీనివల్ల ఉపయోగం ఏంటి, అసలు ఎందుకు దీని అవసరం వచ్చింది? ముఖ్యంగా ఇందులో ఎమ్మెల్యేలు మంత్రుల మీద కంప్లైంట్స్ రేస్ చేయడం కోసం ఇది అని చెప్పేసి అన్నారు. సరే, ఇప్పుడు వాళ్ళ పనితీరు ఏంటి, ఎందుకు నారా లోకేష్ గారు ఇలాంటి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నారనేది తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి senior journalist and doctor Durga Vadlamani గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్. మ్యామ్, నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం వెనక కారణాలు ఏమై ఉండొచ్చు? ఎందుకు ఇంత స్ట్రాంగ్ గా డెసిషన్స్ తీసుకుంటున్నారు? ఎందుకు ఇంత స్ట్రిక్ట్ గా ఉంటున్నారు?
ఇటీవలి కాలంలో మంత్రుల్ని గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. సో అందులో భాగంగా ఏమైతుందంటే పదహారు నెలలు అయిపోయిందండి కూటమి వచ్చి. చాలా మంది మంత్రులు నియోజకవర్గాల్లో ఉండట్లేదు, అసలు ఏ కార్యక్రమంలోనూ పాల్గొనటం లేదు. అంటే పెన్షన్స్ కార్యక్రమం కావచ్చు, పెన్షన్స్ పంపిణీ కావచ్చు, లేకపోతే వాళ్ళ నియోజకవర్గాల్లో చేయాల్సిన పనుల్లో కావచ్చు, ఏది కూడా వాళ్ళు పట్టించుకోవట్లా. ఎవరి పాటికి వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. అంటే మేము మంత్రులం అయిపోయాం, మేము ఎమ్మెల్యేలం అయిపోయాం, ఇంకా మాకు ఫికర్ లేదనుకుంటున్నారు. కానీ అది పద్ధతి కాదు కదా. సో మొన్న వాళ్ళకి ఒక టైం టేబుల్ ఇవ్వటం జరిగింది. ఒకటో తారీఖు ఏం చేయాలి, ఐదో తారీఖు ఎక్కడికి వెళ్ళాలి, పదో తారీఖు ఎక్కడికి వెళ్ళాలి, పదిహేనో తారీఖు ఎక్కడికి వెళ్ళాలి, ఇరవయో తారీఖు ఎక్కడికి వెళ్ళాలి, ఇరవై ఐదో తారీఖు ఎక్కడికి వెళ్ళాలి, మళ్ళా మొదటి నుంచి అలాగా. అంటే మీకు నెలకి మహా అయితే ఒక ఐదు నుంచి పది రోజులు వాళ్ళు కష్టపడాలంతే. కష్టం కూడా కాదు, ప్రజల్లో ఉంటారు, నియోజకవర్గాల్లో ఉంటారు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటారు. మరి వాళ్ళు చేయాల్సిన పని అదే కదా, జీతం అందుకేగా తీసుకుంటున్నారు.
అవును.
అది చెప్తే వాళ్ళు వినట్లేదని వాళ్ళ మీద కొంత ఇన్ఛార్జి మంత్రులు పెట్టారు కొంతమందిని. ఈ ఇన్ఛార్జి మంత్రుల బాధ్యత ఏంటి? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళు చెప్పినవన్నీ చేసుకుంటూ, వీళ్ళని సక్రమంగా వాళ్ళు ఈ చెప్పిన కార్యక్రమాల్లో పాల్గొనేలాగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వెళ్ళి చూడాలి.
ఓకే.
సో ఇప్పుడేమైంది, అలా పెట్టిన ఇన్ఛార్జి మంత్రులు వచ్చి వాళ్ళు ఎవ్వరూ మా మాట వింటలేదండి, వాళ్ళు అసలు మమ్మల్ని లెక్క చేయట్లేదు అంటున్నారు. ఒకవేళ వీళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నియోజకవర్గానికి వెళ్తే మీటింగ్ పెట్టారనుకోండి, అప్పుడు ఏం చేస్తున్నారు, మాకు హెల్త్ బాగాలేదు, మాకు చిన్నప్పుడు చూడండి పిల్లలు, అమ్మ కడుపు నొప్పి అమ్మ, అమ్మ కాలు నొప్పి అమ్మ, నేను స్కూల్కి వెళ్ళనమ్మా అంటారు కదా, ఆ రకంగా ఎమ్మెల్యేలు ఇప్పుడు బిహేవ్ చేస్తున్నారు.
అవును అవును.
దాంతో ఈ ఇష్యూని తీసుకొచ్చి లోకేష్కి చెప్పారు. లోకేష్ అలాగా సరే అయితే మీరు ఏమున్నా కూడా డాష్ బోర్డ్కి ఇన్ఫామ్ చేయండి, మీరు వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఏం చెప్పారో వినండి, వాళ్ళు ఏది వింటలేదో వినండి, అవన్నీ మీరు పాయింట్ వైజ్ రాసి డాష్ బోర్డ్కి తెలియజేయండి, కానీ మీ పని మీరు వదలకండి అని చెప్పారు. సో ఇది మంచి పద్ధతి కదా. ఇప్పుడు మంత్రులు కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు, ఇన్ఛార్జ్ మంత్రులు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక పని చెప్తారండి, మీరు చేయలేకపోతే దానికి ప్రత్యామ్నాయం చెప్పాలి.
అవును.
మీ మీద వదిలేసా నువ్వు చావు, నీ కర్మ, నువ్వేమన్నా చెయ్యి, నాకు ఆ పని అవ్వాలి అంటే అవ్వదు.
మీ మీద నేను బెత్తం పట్టుకోవాలి, అవునా?
అవును.
అట్లా ఇప్పుడు బెత్తం పట్టుకుంటానంటున్నారు లోకేష్. ఆల్రెడీ నలభై ఎనిమిది మంత్రులకి క్లాస్ తీయటం అయింది. మీకు తేడా వస్తే తీసి పడేస్తామని చెప్పారు. అంటే వీళ్ళు ఏం చెయ్యర్లే అని ఒక రెక్లెస్నెస్. ఎప్పుడు కూడా టీడీపీలో అలా లేదు. టీడీపీలో ఎప్పుడు ఒక పద్ధతి ప్రకారం వెళ్తారు. పైన చెప్పిన వాళ్ళ మాట అంతకు కింద వాళ్ళు అట్లా వరుసగా వింటూ వస్తారు. ఇది ఇప్పుడు కొత్తగా ఈ సిస్టమ్ వచ్చింది. అంటే ఈ కొత్తగా ఎన్నికైన వాళ్ళకి వాళ్ళు మేము ఎమ్మెల్యేలం అయిపోయాం, అయితే మేము మంత్రులం అయిపోయాం, ఇంకేముందిలే, ఎవడి మాట వినాలి మనం, ఎందుకు వినాలి, వినాలి పార్టీలో, వినకపోతే ఇంట్లో కూర్చుంటారు. కాబట్టి ఇప్పుడు చాలా మంచిదైందనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా విషయాన్ని చెప్పకుండా లోకేష్ కలా దాటేస్తూ వచ్చారనుకోండి, నాలుగేళ్ళు అయిపోతుంది, ఐదో ఏడు వస్తుంది, ఎలక్షన్స్ హడావుడి మొదలవుతుంది, అప్పుడు సరిదిద్దుకునే ప్రయత్నాలు చేయలేరు.
అవును.
ఇప్పుడు చెప్పటం వల్ల సరిదిద్దుకోవటానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకా టైం ఉంది, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళగలరు. ప్రజల్లో వాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా ఒకసారి ప్రజల్లోకి వెళ్తే ఆ కిక్కు వేరప్ప అంటాడు చూడండి, అట్లాగా అప్పుడు వాళ్ళకి వచ్చే ఆ రెస్పెక్ట్ చూశాక అప్పుడు వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ప్రజల్లో మమేకం అవుతారు. సో ఫస్ట్ మీరు గుర్రాన్ని నీళ్ళ దగ్గర తీసుకెళ్ళాలి, ఆ తర్వాత కదా నీళ్లు తాగుతుంది. ఇప్పుడు జరిగే ప్రాసెస్ అది. ఈ ప్రాసెస్లో అటు ఇటు చేశారనుకోండి, చర్నాకోలు పట్టుకునేది లోకేష్.
అంటే ఇప్పుడు మంత్రులు వింటారు అని చెప్పేసి అనుకోవచ్చా? ఎమ్మెల్యేలు కావచ్చు, ఎందుకంటే ఇన్ఛార్జీలు చెప్పినప్పుడే వినలేదు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు, తర్వాత లోకేష్ గారు వార్నింగ్ ఇచ్చారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చారు. ఇంతమంది వార్నింగ్ ఇస్తేనే మారని వాళ్ళు ఇప్పుడు సడన్ గా డాష్ బోర్డ్ పెట్టారు అనగానే మారిపోతారా?
ఒక రోజులో ఎవరు మారరండి. It will take time.
Okay,
Patience ఉండాలి, తప్పదు కదా. ఇప్పుడు మీరు పార్టీని నడుపుతున్నారు, ఏదైనా మేకల మంద గొర్రెల మంద కాదు కదా.
కాదు కాదు.
వాళ్ళు వాళ్ళకి తెలియాలి, అది వాళ్ళకి ఆ జ్ఞానం ఉండాలి. వాళ్ళకి ఆ జ్ఞానం ఉంటుందని అనుకుంటున్నాం మనం.
ఓకే,
ఓకే, అలా కాదని విననంటే ఇంటికి వెళ్తారు, అంతే సింపుల్. ఇప్పుడు మీరు కాతే ఇంకోళ్ళు దొరకరా మాకు?
దొరుకుతారుగా.
రెడీగా ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలియదు, పోయాక తెలుస్తుంది.
కానీ ఎందుకు మేడం ఈ ఎమ్మెల్యేలు గెలిచేంత వరకు ఒకలా ఉన్నారు, గెలిచిన తర్వాత ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకంటే ప్రజలు వీళ్ళని గెలిపించుకున్నది వాళ్ళకి సేవ చేస్తారనే కదా. పాత ప్రభుత్వం కూడా ఈ విధంగా చేయడం వల్లే కదా వాళ్ళని ఇంటికి పంపించారు. ఎందుకు ఇది దృష్టిలో పెట్టుకోవట్లేదు? మనం ఇలా ఉండడం వల్ల మనకే నష్టమని అహంకారమా, లేదంటే ఇంకేదైనా?
ఇక్కడ అది కాదు, వీళ్ళకి ఏమైందంటే మీరు ఊహించని విధంగా మీకు ఒక బంపర్ లాటరీ తగిలింది అనుకోండి, మీకు డబ్బు విలువ వెంటనే తెలుస్తుందా?
ఎందుకు తెలుస్తుంది మేడం?
తెలియదు. వీళ్ళంతే, వీళ్ళు అనుకోలేదు నెగ్గుతామని. మీకు అర్థమైందా? ఈసారి వాళ్ళకి లడ్డూలాగా దొరికింది ఎమ్మెల్యే పదవో మంత్రి పదవో. అందుకని వాళ్ళు అది మా ప్రతిభ అనుకుంటున్నారు. మీ ప్రతిభ ఏంటో మీరు ప్రజల్లోకి వెళ్తే కదా తెలుస్తుంది. నిజంగా మీ ప్రతిభ ఉంటే వెల్ అండ్ గుడ్, ఆ ప్రతిభని కాపాడుకోవాలి.
అవును.
ప్రతిభ లేదనుకోండి తెచ్చుకోవాలి, అట్లీస్ట్ నటించాలిగా. అంత ప్రతిభ లేకపోయినా కొంచెం బుర్ర పెట్టి మనం కొద్దిగా ప్రజలకి ఏం కావాలో చేస్తే ప్రతిభ తానంతట తాను వస్తుంది. అందుకని అది విషయం. అందుకని ఏది అప్పనంగా వస్తే ఇలాగే ఉంటుంది. ఈసారి వాళ్ళు ఊహించిన విధంగా ఇంతమంది నెగ్గారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకున్నాం, పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకున్నాం, లోకేష్ పేరు చెప్పుకున్నాం, మొత్తానికి పార్టీ నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకుంది.
అవును.
వైసీపీ మీద ఉండే ఎవర్షన్ ఇంకా బాగా తోడైంది. అన్నీ కలిపి వీళ్ళు నెగ్గారు. ఆ విలువ తెలియట్లా, విలువ తెలిసేలాగా చేస్తారు,
తెలిసి వస్తే అప్పుడు ప్రజలకు కూడా మంచి జరుగుద్ది.
అప్పుడు ప్రజలకు కూడా మంచి జరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్ వీళ్ళు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్లో వీళ్ళు కూడా మళ్ళీ కంటెస్ట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది.
లేదు అంటే ఇంకా
ఇంకా అంతే, అక్కడితో రాజకీయంగా వాళ్ళు సమాధి.
సమాధి. Right, thank you so much ma'am.
Thank you.